Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్నాము. ప్రజావాణిలో భాగంగా ఈరోజు జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి ప్రజలు వచ్చారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ప్రజావాణిలో భాగంగా ఈరోజు దరఖాస్తు చేసుకోవడానికి మన దగ్గరికి కొంతమంది వ్యక్తులు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం, వారు ఎక్కడి నుంచి వచ్చారు, వారికి ఉన్న సమస్య ఏమిటి. మీ పేరేమి సార్?
సార్ నా పేరు నాని సార్. నేను 2 సార్లు డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ పెట్టినా గిట్ట రాలేదు సార్. రామంటే కూడా ఎమ్మెల్యేని ముఖ్యమంత్రిని అందరిని కలిసినాను సార్. ఆఫీస్లో చుట్టూ ఇంచుమించు 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సార్. ఒక ముఖ్యమంత్రి అయితే నన్ను అయితే మేము వాళ్ళే చూసుకుంటారు, మీరు వెళ్ళిపోండి మీరు అని గెంటేసింది సార్. నేను ఇల్లు లేక ఏం లేక అల్లాడిపోతున్నాం సార్. గుడిసెలలో పూల గుడిసెలలో బతుకుతున్నాం సార్. ఈరోజు గిట్ట అప్లికేషన్ పెడితే ఈ స్లిప్ ఇచ్చారు సార్. మాకు కొంచెం స్థలాలు లేక, కనీసం తిండి లేక, ఉంటాను నీడ లేక చాలా ఇబ్బంది అవుతుంది సార్. మీరు కనికరం చూపించి మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చేటకు సహాయం చేయండి సార్.
మున్సిపల్ కమిషనర్ ఇట్లా కలిశారా?
మున్సిపల్ కమిషనర్ కలిస్తే ఆయన ఏమన్నాడంటే, వస్తుంది బాబు, కంగారు పడొద్దు, ఎందుకు కంగారు పడుతున్నారు అని చెప్పారు సార్.
ఇక్కడ ఏం చెప్పారు?
ఇక్కడ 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 స్లిప్ మొత్తం రాపిచ్చేసి ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే, వస్తే కంగారు పడొద్దు, మీరు మళ్ళీ మూసాపేట మున్సిపల్ ఆఫీస్ కాడికి పోతే మళ్ళీ మేము అక్కడ పంపిస్తాము చేస్తామని చెప్పారు సార్. ఈసారైనా అవుతుందా కాదని మాకు డౌటే సార్. మేము ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. కానీ అక్కడిక్కడ చాలా మంది అడిగాము, ఎమ్మెల్యేని కూడా అడిగాము, ముఖ్యమంత్రిని అడిగాము, చాలా మందిని అడిగాము సార్. కానీ ఎవరు ఇంత జాలి చూపించలేదు సార్. ఇప్పుడు ఈ రోజు గిట్ట మేము రోడ్ల పోటీ ఫుట్పాత్ మీద మేము ఉంటున్నాం సార్. ఈ రోజు గిట్ట పూడ గుడిసెలోనే ఉంటున్నాం సార్. ఈ రోజు గిట్ట.
ఇక్కడ మరొకరు కూడా ఉన్నారు. వారు ఏ సమస్య గురించి వచ్చారో వారిని అడిగి తెలుసుకుందాము. అమ్మ, మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈరోజు రాధా బాలా నుంచి వచ్చినాం సార్. మాకు రూమ్ లేదు, రెంట్లు కట్టుకోలేక మేము బాగా ఇబ్బంది అవుతున్నాము. మా ఆయన లేడు. రెంట్ కట్టాలంటే ఇండ్లలో పని చేసుకుంటాం, పాస్ పని చేసుకొని వచ్చినాము. అక్కడ వెళ్ళండి ఇక్కడ వెళ్ళండి అని అంటే మళ్ళీ అంతా తిరిగినాము. ఇక్కడ వస్తే ఇక్కడ వస్తుందమ్మా అని చెప్తుర్రు. మళ్ళీ ఏమో ఆ భరోసా నాకు వస్తలేదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు?
మేము 9 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. మా ఆయన చనిపోక ముందు నుంచి. మా ఆయన చనిపోయిండు, మా కూతురు చనిపోయింది, ఇంకా మా కొడుకు నేను ముగ్గురం నలుగురం కిరాయికి ఉంటున్నాం. కట్టుకోలేకపోతున్నాం, పని దొరుకుతలేదు, తిండికి ఇబ్బంది అవుతుంది, కిరాయిలకు పోతున్నాయి చేసుకున్న పైసలు, అంత కష్టం అవుతుంది. ఎవ్వరు లేరు మాకు.
ఇక్కడ అధికారులు ఏమంటున్నారు?
వస్తాయమ్మా అని చెప్తున్నారు. ఫోన్ వస్తే వస్తాయి అని లింక్ పెట్టి ఇచ్చిండు. తిరుగుతూనే ఉన్నాం సార్ మస్తు.
తిరుగుతూనే ఉన్నాం సార్.
అక్కడ కలెక్టర్ ఆఫీస్కి కూడా పోయినాం, బేగంపేటకి. అక్కడ నుంచి వస్తుంది ఇక్కడ చెప్పారు. ఆడుకుంటూ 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 ఇక్కడ వచ్చినాం.
మనతో పాటు ఇంకొకరు కూడా వచ్చారు. వారు ఏ సమస్య గురించి వచ్చారో వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాము. సార్, మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వినోద్ కుమార్ సింగ్ అండి. నేను జగద్గిరి గుట్ట రింగ్ బస్తీ నుంచి వచ్చిన. పోయినల్లా వచ్చిన పేపర్ ఇచ్చిపోతే ఒక నెల తర్వాత రండి, ఏమవుతుందో మీకు ఇన్ఫర్మేషన్ చెప్తా అన్నారు. మళ్ళీ ఈరోజు వస్తే అదే మాట అంటారు, ఒక నెల ఆగండి, కొన్ని టైం పడుతుంది, హ్యాండిక్యాప్ట్ కింద మీ పేరు ఎన్ని 100 మందికి వచ్చినాయి అంట అప్లికేషన్, అందులో చూసి మీకు ఫోన్ చేస్తామన్నారు.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
ఒక నెల తర్వాత మీకు ఫోన్ చేస్తామన్నారు.
ఒక నెల తర్వాత. పింఛన్ వస్తుందా? వికలాంగుల పింఛన్
పింఛన్ అయితే వస్తుంది సార్,
ఎంత వస్తున్నది?
4000.
డబుల్ బెడ్రూమ్ కోసం వచ్చారు.
దాని గురించి తిరుగుతున్నాను సార్. అది.
ఉమారాణి, ఎస్ ఉమారాణి. 2016 నుంచి పెడుతున్నాము, ఇంకా రాలేదు. ఆడికి పోండి ఈడికి పోండి అంటారు. మా ఆయన చచ్చిపోయి కూడా 5 సంవత్సరాలు అవుతుంది. ఈ ఆడికి ఈడికి తిరగడమే, ఇస్తలేరు. కూలి పని చేసుకుంటూ బతుకుతున్నాము.
ఇక్కడ ఏమంటారు అధికారులు?
ఇస్తాము అంటున్నారు, ఇస్తాము టైం పడుతుంది, ఇస్తాము టైం పడుతుంది.
దరఖాస్తు చేసుకున్నారు?
చేసుకున్నాము దరఖాస్తు 2 సార్లు అక్కడ ఇక్కడ అన్ని కలెక్టర్ ఆఫీస్లో పెట్టాము, ఇక్కడ పెట్టాము. చింతల నుంచి వచ్చాము ఇప్పుడు బస్ కిరాయిలు పెట్టుకొని.
పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది.
నా పేరు శ్రీరంగమ్మ. కీసరాల్లో ఉంటాం సార్. 30 సంవత్సరాల నుంచి ఉన్నాము. డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది, కానీ ఇస్తా ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. రూమ్ కిరాయి కట్టలేకపోతున్నాం. అప్పుడు 60 గజాల భూమి వచ్చిందని పేరు వచ్చింది, అదే ఇయ్యట్లేదు. ఇప్పుడు మళ్ళా సర్పంచ్ గారిని పోయి కలిస్తే ఇస్తామమ్మా, ఇప్పుడు ఇంకా 30 ఇల్లు ఉంది కదా ఇస్తామని అన్నారు. ఇప్పుడేమో సర్పంచ్ గారు లేదంట, మున్సిపాలిటీ అయిపోయింది. మా పరిస్థితి ఎట్లా సార్? కష్టం చేసేదంతా రూమ్ కిరాయికే సరిపోతుంది. మేము తినేది ఎట్లా? మాకు ఇల్లు లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం, ఇల్లు లేదు సార్. దయచేసి మాకు ఇల్లు వచ్చేటట్టు చూడండి సార్.
సార్, నా పేరు మహేశ్వరి.
మాకు ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ఇల్లు లేదు సార్. మా అత్త మా మామకి లేదు, మా అమ్మ మా నాయనకి లేదు. కిరాయిలు కట్టుకోలేక నానా తంటలు పడుతున్నాం సార్. కనీసం ఒక పూట తింటే ఒక పూట తినకుండా ఉంటున్నాము. మా పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం. కనీసం మా పిల్లలకి ఒక పూట తిండి కూడా పెట్టలేకపోతున్నాము. ఎక్కడ పోయినా కూడా వస్తాయమ్మా వస్తాయమ్మా అంటారు, కానీ ఇప్పటి వరకు మాకు వచ్చింది లేదు సార్. ఇది మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నా పేరు బిచ్చమ్మ. మాకు పైనుంచి డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి. వస్తే మాకు ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. మాకు వాళ్ళ మాకు బంగ్లా ఉందని రాసిర్రు, అందుకే మాకు ఇవ్వలేదు. ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నేను కీసరలో ఉంటాం సార్. నా పేరు విజయ, మా ఆయన పేరు సీను. ఆయనకు ఆరోగ్యం కూడా బాగాలేదు. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఇల్లు కూడా మాకు గవర్నమెంట్ ఇల్లు వస్తాయని చెప్పారు, రాలేదు. మా పేరు వచ్చినా మాకు కొట్టేశారు, మా పేరు రాలేదు సార్. మాకు ఇల్లు లేక మేము కిరాయిలు కట్టుకొని ఉన్నాము. మాకు సహాయం చేయండి ఏదైనా. ఇల్లు ఉందని చెప్పి రాశారు, మేము లేదని రాసాము, వాళ్ళు ఉందని చెప్పారు. ముగ్గురు ఆడపిల్లలు నాకు. మాకు ఏదైనా సహాయం చేయండి.
చూశారు కదా, ఇందిరమ్మ ఇండ్లని, పెన్షన్లని, డబుల్ బెడ్రూమ్లు కావాలని, ఒక్కటేమిటి అనేక రకాల సమస్యలతో జిల్లా నలుమూలల నుంచి అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చి వారి సమస్యలను ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నారు. ఆ సమస్యలను పరిష్కరించాలని అధికారులను మనము Politikos తరఫున కోరుకుందాం. కెమెరామెన్ వెంకట్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.